ఈ రోజు మా ఆయన ఏంటో తెగ ఆలోచిస్తున్నాడు ఏంటని అంతలా ఆలోచిస్తున్నారు అన్నాను ఒక ఐడియా వచ్చింది అన్నాడు ఏంటి ఆ ఐడియా అన్నాను బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు సరే మంచిదే మరి బిజినెస్ చేయాలంటే డబ్బులు ఎక్కువ ఉండాలి కదా వాటికి ఎక్కడ పోతాం అన్నా పిచ్చి మహా మనం చేసే బిజినెస్ లో దమ్ కూడా ఖర్చు చేయని అవసరం లేదు డబ్బు మీద డబ్బు ఆదాయం మీద ఆదాయం వస్తుంది అన్నాడు ఏంటి ఒక రూపాయి కూడా లేకుండా బిజినెస్ మళ్ళీ ఆదాయం మీద ఆదాయం ఏంటి పట్టపగలే కలకంటున్నారా ఏంటి అన్నాను కలకాదే ఈ రోజు నా ట్రిమ్మర్ పాడైపోయిందని ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకుందామని చూస్తుంటే అప్పట్లో మా నాన్న నేను ఉద్యోగానికి వెళ్లకు ఇంటి దగ్గర ఉండి పేడ పిసుకుంటావా అని ఎగతాళి చేసేవాడు ఆ రోజు అది ఎగతాళి అయినా అదే మాట కాసులు తెచ్చి పెడుతుందే అన్నాడు మామయ్య అన్నదానికి మీరు చెప్పిన దానికి ఏమైనా సంబంధం ఉందా అన్నాను ఒక్క పిడక తొంభై రూపాయలంట మనం రోజుకి ఇరవై పిడకల చొప్పున తయారు చేస్తే నెలకు దగ్గర దాపు యాభై ఐదు వేల రూపాయలు వస్తాయే అందులో మన ఇంట్లో నాలుగు బర్రెలు ఊర్లో గేదెలను మేతకు విప్పినప్పుడు ఇదిగో ఇదే అసలైనది ముఖ్యమైనది వాటి వెనక వెళ్లి నువ్వు పెద్ద పుట్ట తీసుకుని పేడ తీసుకురావడమే అంతే పేడ తేవడం పిడకల గోడ కొట్టడం ఎండబెట్టడం ఆన్లైన్ లో పెట్టడం ఇంకా డబ్బులే డబ్బులు ఎలా ఉంది పిడకల బిజినెస్ అన్నాడు ఏడ్చినట్టు